చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఇవాళ హార్ట్ బైపాస్ సర్జరీ చేస్తున్నట్లు ఎంపీ తెలిపారు. ఈ మేరకు ఓ వీడియోను విడుదల చేశారు. అంతా సాఫీగా జరిగిపోతుందని అభిమానులకు తెలిపారు. తన ఆరోగ్యంపై ఆందోళన అవసరం లేదని అభిమానులకు తెలియజేశారు. ఈ మధ్య కొన్ని రోజుల క్రితం నా ఆరోగ్య దృష్ట్యా వైద్యులు నాకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఆరోగ్య పరిస్థితి బాగా ఉండాలంటే హార్ట్ బైపాస్ సర్జరీ చేయాలని వైద్యుల బృందం సూచించారు. దీంతో ఫిబ్రవరి 6వ తేదీన చెన్నైలోని అపోలో హాస్పిటల్లో బైపాస్ హార్ట్ ఆపరేషన్ చేయాలని వైద్యుల బృందం నిర్ణయించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆపరేషన్ సక్రమంగా జరుగుతుందని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని వైద్యుల బృందం తెలిపారు. దీనివల్ల ప్రజలకు ఇంకా ఎక్కువ సేవలు చేయుటకు వీలుంటుందని వైద్యులు తెలిపిన మీదట ఆరోగ్యరీత్యా ఆపరేషన్ చేయించుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. రేపు మద్రాసులో అపోలో హాస్పిటల్లో నాకు ఆపరేషన్ చేస్తారు. మీ అందరి ఆశీస్సులతో, ఆ భగవంతుని ఆశీస్సులతో ఆపరేషన్ సక్రమంగా జరిగి మీ సేవలు కొనసాగించేందుకు మెరుగుపడిన ఆరోగ్యంతో తక్కువ రోజుల్లోనే నేను ఒంగోలుకు వచ్చి మీ అందరినీ కలుసుకుంటాను అంటూ వీడియోతో పాటు ప్రకటన విడుదల చేశారు. magunta srinivasulu reddy ఒంగోలు ఎంపీగా 5 సార్లు విజయం సాధించారు. 1998, 2004, 2009, 2019, 2024 ఎన్నికల్లో గెలిచారు. 2014 నుంచి 2019 వరకు ఎమ్మెల్సీగా ఉన్నారు. magunta srinivasulu reddy తన సోదరుడు మాగుంట సుబ్బరామిరెడ్డి మరణంతో తరువాత కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు.